తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమి సంపత్ కుమార్. BRS పార్టీలో ఓ ఆసక్తికర చర్చ జరుగుతుంది. BRS పార్టీలో మాత్రమే కాదు, దాని ప్రత్యర్థి పార్టీ కూడా ఈ చర్చలో పాలు పంచుకుంటుంది. ఇంతకీ విషయం ఏమిటంటే, BRS పార్టీలో నెక్ట్స్ సీఎం అభ్యర్థి ఎవరు? ఇప్పుడు telangana రాజకీయాల్లో జరుగుతున్న చర్చ ఇదే. ఇదేం ప్రశ్న? పార్టీ అధినేత KCRే కదా, రెండుసార్లు పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన cm అయ్యారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాసనసభ పక్ష నాయకుడిగా కూడా ఆయన కొనసాగుతున్నారు. మరోసారి అధికారానికి వచ్చిన kcr తప్ప మరెవరు ఉంటారని అనుకుంటున్నారా? ఇది మన సొంత అభిప్రాయం కాదు, ఆ పార్టీ ముఖ్య నేతల అనుచరులే వినిపిస్తున్న డౌట్. ఇటీవల నిజామాబాద్లో పర్యటించారు kcr కూతురు BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavita. ఆ సందర్భంలో అక్కడ నాయకులు ఆమెను ఉద్దేశించి పెద్ద ఎత్తున cm నినాదాలు చేశారు. అంతకుముందు ఓ పెళ్లికి హాజరైనప్పుడు కూడా అలాంటి స్లోగన్సే ఇచ్చారు ఆమె అనుచరులు. సహజంగా kavita నాయకత్వం వర్ధిల్లాలి, BRS జిందాబాద్ అనే నినాదాలు చేస్తారు. అంతకు మించి జై telangana నినాదాలు వినిపిస్తారు.
కానీ అందుకు భిన్నంగా కల్వకుంట్ల kavita పాల్గొన్న రెండు కార్యక్రమాల్లో ఆమె అనుచరులు సీఎం నినాదాలు చేయడంతో ఆ పార్టీలో ఏమి జరుగుతుందన్న చర్చ మొదలైంది. నిజామాబాద్ జిల్లా రాజకీయాలతో కవితకు మంచి అనుబంధం ఉంది. ఆమె నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి ఒకసారి విజయం సాధించారు. నిజామాబాద్ స్థానం నుంచి పోటీ చేసిన నాయకురాలు కావడంతో అక్కడి పార్టీ శ్రేణులు ఆమెకు సహజంగానే అనుచరులుగా మారిపోయారు. అంతవరకు బాగానే ఉంది, కానీ సీఎం సీఎం అంటూ నినాదాలు చేయడమే అర్థం కాని విషయంగా మారింది. ఇక తాజాగా బుధవారం telangana భవన్లో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఆ కార్యక్రమం మొత్తం కూడా సీఎం నినాదాలతోనే మార్మోగిందంట. నిజామాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీ kavita సీఎం అంటూ అక్కడి శ్రేణులు నినాదాలు చేయడం, హైదరాబాద్లోని telangana భవన్లో ktr సీఎం అంటూ ఇక్కడి పార్టీ శ్రేణులు నినాదాలు చేయడం ప్రస్తుతం పార్టీలోనే కాదు ఇతర పార్టీలోనూ చర్చకు దారితీస్తుంది. అన్నా చెల్లెలి మధ్య నాయకత్వ విషయంలో ఆధిపత్య పోరు కొనసాగుతుందా? ఎందుకని kcr పేరు కాకుండా వీరిద్దరి పేర్లు తెరపైకి తెస్తున్నారు వారి అనుచరులు? వారిద్దరు కావాలనే తమ అనుచరులతో ఇలాంటి స్లోగన్స్ ఇప్పిస్తున్నారా, లేక అనుచరులే అభిమానం ఎక్కువై నినాదాలు చేస్తున్నారా అనే చర్చ అయితే సాగుతోంది.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇప్పుడైతే brs party అధికారంలో లేదు. మొన్న నిజామాబాద్కి ఒక కార్యక్రమానికి వచ్చిన సందర్భంలోనూ అలానే ఒక పెళ్లి కార్యక్రమానికి వచ్చిన సందర్భంలోనూ ఎమ్మెల్సీ kavithaను చూసి అక్కడ ఉన్నటువంటి ఆ అనుచరులు, brs కార్యకర్తలు కూడా cm cm అంటూ నినాదాలు చేశారు. ఆ తర్వాత నిన్న ఏదైతే న్యూ ఇయర్ సందర్భంగా brs party కార్యాలయంలో ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరించాలో ఆ సందర్భంగా కూడా ktr ను ఉద్దేశిస్తూ అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున cm cm అంటూ నినాదాలు చేశారు. ఈ రెండింటినీ కంపేర్ చేసి చూస్తే ప్రస్తుతం నిజామాబాద్కు సంబంధించి kavita అక్కడ లోక్సభకి ఒకసారి ఎంపీగా పనిచేశారు, ఒకసారి పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలో అక్కడ బీఆర్ఎస్కు సంబంధించి ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిజంగానే kavithaకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఏదో ఆమెను ఉద్దేశించి స్లోగన్స్ చేశారా, లేదా kavita మనసులో కూడా నిజంగా cm అవ్వాలంటూ ఆ నినాదాలు ఏమైనా మనసులో పెట్టుకుందా? ఆ విషయాన్ని ఏమన్నా అక్కడున్న తన అనుచరులకు ఏమన్నా బహిర్గతం చేసిందా? దాని కారణంగానే వాళ్ళు cm cm అంటూ నినాదాలు చేశారా? దేనికి సంబంధించి పూర్తి గ్రౌండ్ రిపోర్ట్ అందించండి.
సంపత్, అయితే ఒకసారి మనం దీని గురించి కనుక ఒకసారి మనం విశ్లేషణ చూసుకుంటే కనుక గతంలో ఆ ఇక్కడ నిజామాబాద్ కు సంబంధించి kavita ఎంపీగా గెలిచారు. అప్పుడు మంచి పట్టు సాధించింది నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ సంబంధించి ఆమెకు మంచి అనుచర గణం కూడా ఉన్నట్టుగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఆ ఏదైతే ఆమె చేసిన పీరియడ్ లో అప్పుడు brs కు మంచి పట్టుంది. అందులో cm kcr కూతురు కాబట్టి ఆమె గ్రౌండ్ స్థాయిలో వర్క్ చేయడం కావచ్చు, ఆమె చేసే పనులు కావచ్చు, ఇక్కడ ఏదైతే తన జాగృతికి సంబంధించినటువంటి ఆమె చేస్తున్నటువంటి ఈ ఈ అంశాలన్నీ కూడా కూడా ఆమెకు మంచి ఆ ప్రజల్లో కానీ అనుచర గణంలో కానీ మంచి ఒక పాజిటివ్ గా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ నేపథ్యంలో కూడా ఆమె చేసిన పనులు అభిమానులు కూడా, సొంత అభిమానులు కానీ కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి మంచి గ్రౌండ్ స్థాయిలో ఆమె పూర్తిగా అయితే పట్టు సాధించిన నేపథ్యం ఇదంతా. అయితే ఆమెకు చాలా ఈ మధ్యగా అనుకోని సంఘటనలతో కొన్ని ఆమెకు కొన్ని కేసులు ఏదైతే ఈ లిక్కర్ సంబంధించినటువంటి కేసులో ఆమె చాలా రోజులు జైలుకి రావడం, జైలుకి నుండి బయటకు వచ్చిన తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా రోజులు ఆమె బయటకు వెళ్ళలేని పరిస్థితి. కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఆమె చాలా రోజుల తర్వాత మళ్ళీ అంటే జైలు నుంచి బయటకు వచ్చిన చాలా గ్యాప్ తర్వాత కూడా నిజామాబాద్ కి తొలిసారిగా వచ్చారు. నిజామాబాద్ కి వచ్చిన నేపథ్యంలో ఆమెకి అక్కడ మంచి స్వాగతం పలికే విధంగా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో అయితే నిజామాబాద్ కు వచ్చారు. ఈ నేపథ్యంలో ఆమె అక్కడ ఉన్నటువంటి అంటే చాలా గ్యాప్ వచ్చిన తర్వాత సొంత ఆమె ఇక్కడ నిజామాబాద్ జిల్లాకు వచ్చిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అనుచరగణం కావచ్చు, కొంతమంది ఆమెకి సీఎం సీఎం అనే ఆ నినాద స్లోగాన్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా ఎందుకు చేశారు అని కూడా మనం ఒకసారి ఆలోచిస్తే కనుక చాలా రోజుల తర్వాత వచ్చిన నేపథ్యంలో కూడా ఆ సీఎం కూతురు తర్వాత అంత పెద్ద ఆ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఆమెకు ఆనందంతో అక్కడ ఉన్నటువంటి సొంత వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, అనుచర వర్గాలు వాళ్ళందరికీ వచ్చి ఒక ఆనందంలో అప్పటికప్పుడు ఆమె ఆమెను చూడగానే వాళ్ళ మనసులో ఒక ఉప్పొంగినటువంటి సంతోషంతో సీఎం సీఎం అన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే ఈ సీఎం సీఎం అనడం ఇక్కడ ఈ kavita పట్ల కూడా సంబంధించిన వర్గాలు ఆ సీఎం అని చెప్పి చెప్పడం అనుచరగణం, అక్కడ ktr ని కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చెప్పడము, ఇదంతా కూడా రాజకీయంగా ఏంటంటే సొంత పార్టీలో సొంత అక్క అన్న చెల్లెల మధ్య కూడా ఇలాంటి అగాధం అయితే బయట అందరు అనుకుంటున్న విధంగా కన్నా మనం అట్లా చూడడానికి మనం ఆ స్థాయిలో అంటే ఊహించుకోవడానికి మాత్రమే అని చెప్పి చెప్పొచ్చు. ఎంతగా ఎందుకంటే అక్కడ ఒక ఒకసారి సీఎం తర్వాత అంటే మొత్తం kcr పైనే పార్టీ అంతా కూడా నడిచినటువంటి పరిస్థితి. కేసీఆరే మొత్తం ఆయన ఏది అయినా కూడా ఆయన కనసంగా కనుసన్నల్లో నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో సొంత కుటుంబంలో ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఆయన అనేక జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి సొంత అనుచరగణం ఆమెకున్నటువంటి అక్కడున్న సిచ్యువేషన్ లో ఆ ఆనందాన్ని ఒకసారి మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ అట్లాంటి చేసిన వాక్యాలని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ సీఎం కు సంబంధించి ఒకవైపు ఆ brs పార్టీలో kcr తర్వాత అంత బలమైన నాయకుడు అక్కడ harish rao ఉన్నారు, తర్వాత ktr ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఉన్నప్పటికీ kavita ని అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో అన్నట్టుగానే మనం చెప్పొచ్చు సంపత్.
అయితే శ్రీనివాస్, ఇక brs అంటేనే kcr, kcr అంటేనే brs party. అలాంటి brs పార్టీలో మనం చూసాం గతంలో ktr వర్సెస్ హరీష్, అంటే ktr సీఎం అవుతారు లేదా హరీష్ సీఎం అవుతారు అంటూ కూడా రెండు వర్గాలు కూడా డివైడ్ అయిపోయి ఈటెల రాజేందర్ని ఆ పరిణామాలలోనే ఈటెల రాజేందర్ని తొక్కి అణిచిపెట్టేటువంటి ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఆ త ఆ కారణంగా నన్ను బయటకు పంపించి కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేసి పూర్తి పార్టీ పగ్గాలు మొత్తం ktr చేతుల్లో పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది కదా. ఈ నేపథ్యంలో ఈ kavita ktr యొక్క ఇమేజ్కి సరితూగగలదా? ఒకవేళ నిజంగా అన్న చెల్లెల మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా, లేదంటే ఏదో kavita ను అక్కడ కొంచెం ప్రోత్సహించడం కోసం, ఆమె మరింత యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళడం కోసం అక్కడున్నటువంటి పార్టీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ రకంగా ఆమెను ఉద్దేశించి ఒక ప్రోత్సహించే క్రమంలో భాగంగానే ఈ యొక్క నినాదాలు చేశారని మనం భావించవచ్చా?
రైట్. అయితే సంపత్, ఇప్పుడు ఏదైతే ktr మన ఈటెల రాజేందర్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిన అనంతరం కూడా చాలా పెద్ద brs కి అయితే ఒక సమస్య వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత అంటే ఆయన కీలకంగా ఉన్నటువంటి ఆ ఈటెల రాజేందర్ అక్కడ కొన్ని గందరగోళం అంటే సిచ్యువేషన్, ఆయన బయట పంపించాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడ కే harish rao కావచ్చు, తర్వాత ktr కావచ్చు, వీళ్ళ మధ్యలో ఈ ముగ్గురు నలుగురు అంటే ఈటెల రాజేందర్ వీళ్ళందరి మధ్యలో జరిగినటువంటి ఒక కావాలనే ఆయనని, ఎందుకంటే లీడ్ ఆయన ఒక మంచి, ఆయన కూడా ప్రజాదరణ కలిసినటువంటి వ్యక్తి కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిణామాలు రేపు పొద్దున ఎలాంటి చోటు చేసుకుంటాయో అన్నట్టు వాళ్ళ లోపల ఇంటర్నల్ గా జరిగినటువంటి కొన్ని సమస్యల కారణంగా ఆయన మొత్తానికైతే బయటకు పంపించారు. అనంతరం కూడా ఈ harish rao వర్సెస్ ktr అన్నటువంటి ఆ అలా ఆ టాపిక్ కూడా చాలా నోళ్లలో మెలిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి అప్పుడున్న సిచ్యువేషన్ లో అయితే harish rao బలమైన నాయకుడు, ఆయన ఆయన అక్కడ ఉన్నటువంటి సిద్దిపేటలో ఆయన ఎదురులేని మనిషి, రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కాబట్టి అప్పుడు telangana ఉద్యమంలో సైతం కూడా ఆయన చాలా చేశారు కాబట్టి అక్క అప్పుడు పరిస్థితుల్లో కూడా హరీష్ రావే మెయిన్ తర్వాత అంటే cm తర్వాత ఆయన్నే ఆయననే వస్తారు, ఆయననే ఉంటారని చాలా కూడా బలంగా వినిపించినటువంటి పరిస్థితి. అయితే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఇంటర్నల్ గా కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని ఆ లోపాలు సైతం ఏదో జరుగుతుంది అన్నటువంటి కొన్ని ఆలోచన సైతం అప్పుడు బయటకు వచ్చిన నేపథ్యం. అయితే ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్న వాతావరణంలో చూసుకుంటే మాత్రం ఈ ముగ్గురు మధ్యనే cm cm అన్నట్టుగా నడుస్తా ఉంది. ప్రస్తుతం ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ఏదైతే కొంతమంది కూడా cm అవుతారు అన్నప్పుడు ఏదైనా కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఎవరైతే ఇప్పుడు అరెస్టుల నేపథ్యం ఇదంతా కూడా కనిపిస్తా ఉంది కాబట్టి ముందుకు జైలుకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఆమెని cm అవుతారని కూడా ఒక కొన్ని రోజుల కింద కూడా ఇలాంటి చర్చ నడిచింది. ఈ మొత్తానికి ఇదంతా కూడా మనం ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మాత్రం ఇది కేవలం అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆమెని చాలా రోజుల తర్వాత అయితే బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఆమెను సంతోషంగా ఉండాలి, ఆ కార్యకర్తల్లో కొద్దిగా జోష్ రావాలి అనే ఉద్దేశంతో ఈ cm అనే నినాదాలు చేసినట్టుగా కూడా మనం చెప్పొచ్చు సంపత్.
అయితే శ్రీనివాస్, ఇక ఈ నిజంగా బీఆర్ఎస్లో కనుక kcr తర్వాత who is the next C M candidate అనే ఒక క్వశ్చన్ కనుక తలెత్తితే మనం KTRనే చూడాల్సిన అవసరం ఉంటుందా, లేదంటే kavita కూడా రేసులో ఉండే అవకాశం ఉందా? మనకు తెలుసు ktr వర్సెస్ harish rao, ఎందుకంటే harish rao కంటూ ఒక సొంత క్రేజ్ ఉంది, సొంత చరిష్మా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే ktr చూస్తే ఇక సోషల్ మీడియాలో అయితే సపరేట్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ktr కూడా ఒక మంచి నాయకుడిగా ప్రజెంట్ అయితే brs party మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్లోనే, ఆయన గ్రిప్లోనే, ఆయన కనుసన్నల్లోనే నడుస్తుంది. గత కొంత గత ప్రభుత్వంలో కూడా మనం చూస్తే ఒక రకంగా షాడో సీఎంగా kcr కంటే కూడా brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఎక్కువ కార్యాచరణలు, ఎక్కువ కార్యక్రమాలు కూడా చేసినట్టుగా మనం గమనించవచ్చు. ఒకవేళ ఫ్యూచర్లో who is the next C M from B R S అని అంటే brs party తరఫున cm అభ్యర్థి ఎవరంటే మనం ktr పేరు చెప్పుకోవచ్చా లేదా harish rao పేరు చెప్పుకోవచ్చా? ఈ ఇద్దరిలో kavita కూడా తానున్నానంటూ ఏమైనా వచ్చి చెప్పేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మనం ఏ రకంగా భావించవచ్చు?
సంపత్, అయితే ఒకసారి kcr తర్వాత ఎవరు cm అని brs పార్టీలో గనక ఎవరు cm అని అనుకుంటే గనక అది kavita అయితే ఆమెని మనం cm గా అవుతారు అని కూడా అంతవరకు కూడా kcr రానిచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇదంతా కూడా kcr ఆ కుటుంబ పెద్దగా ఆయన తీసుకునే నిర్ణయాన్ని ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే, ఇక్కడ harish rao కావచ్చు, ktr కావచ్చు, kavita కావచ్చు, ఎవరైనా ఆయన ఏది చెప్తే అదే అదే వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవుతారన్నటువంటి టాక్ అందరికీ తెలిసిన విషయం ఇది. ఈ నేపథ్యంలో కూడా ఆ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఏదైనా జరగచ్చు. అప్పటికి brs ఆ మళ్ళీ అప్పుడు సొంతగా పోటీ చేస్తుందా లేకపోతే బీజేపీతో పొట్టు పొత్తు పెట్టుకుంటది, అన్ని చాలా రకాలుగా. అంటే ఇప్పుడు సొంతగా అయితే బీజేపీకి అంత ఆ ఇప్పుడున్న పరిస్థితులు అయితే అంత అంత బలంగా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం చూడొచ్చు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, తర్వాత రీసెంట్ గా జరిగినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా కరీంనగర్ ఎమ్మెల్సీ కావచ్చు, అక్కడ సొంతగా అయితే వాళ్ళు గతంలో ఉన్నటువంటి బలం లేకపోవడము, ప్రస్తుతం కొద్దిగా వ్యతిరేక పవనాలు వీసిన నేపథ్యంలో కూడా ఇదంతా కూడా brs కు ప్రస్తుతం అయితే చెడు వాతావరణంగా కనిపిస్తుంది. పొలిటికల్ గా అయితే వాళ్ళు పోటీ చేస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి వరకు చేసినటువంటి, ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొద్దిగా వ్యతిరేకత ఉంది. వాళ్ళు చెప్పినటువంటి ఈ ఆరు గ్యారంటీల్లో కొద్ది ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ కూడా గ్రౌండ్ స్థాయిలో వెళ్ళలేదు, వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఇంకా నెరవేరట్లేదు అని చెప్పేసి వాళ్ళపైన ఉంది. అంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అప్పుడున్న వాతావరణం వరకు మనం చెప్పొచ్చు. అయితే కేవలం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో cm గా ఎవరు అనేది ఇప్పుడైతే చర్చ నడుస్తా ఉంది. మొత్తం ఈ కుటుంబంలో kcr సంబంధించిన కుటుంబం brs పార్టీలో ఎవరు cm, ఈ ముగ్గురు అంటే kcr తర్వాత ఎవరంటే ఈ ముగ్గురు అయితే తెర మీదకి వచ్చారు. కానీ ఖచ్చితంగా మనం kavitaనైతే ఆ అభిమానులు కావచ్చు, ఆమెకు సంబంధించినటువంటి ఆ కార్యకర్తలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి ఆ వాళ్ళతో మాత్రం ఖచ్చితంగా ఈ kavitaనైతే ఆ cm గా ఇప్పుడున్న పరిస్థితులు వాళ్ళు చెప్పారు కాబట్టి అనుకోవచ్చు. కాకపోతే అప్పటి వరకు ఇది ఆమె పైన ఖచ్చితంగా ఆమెనే cm అవుతారని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి kcr అయితే ఖచ్చితంగా ఈ వీళ్ళిద్దరి మధ్యలో పోటీ నడిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కే ktr కంటే కూడా harish rao చాలా బలమైన వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి అనుచరగణం కావచ్చు, ఆయన రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలకంగా వ్యవహరించారు. ఆయనకు సొంత చాలా ఎంఎం ఎమ్మెల్యేలతో కూడా ఆయన మంచి అనుబంధం ఉంది. ఈ నేపథ్యంలో kcr కంటే కూడా ఇప్పుడు kcr తర్వాత ఆయన్నే ఎక్కువగా cm అయ్యే అవకాశాలు చెప్పొచ్చు. కాకపోతే కొడుకుకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినట్టుగా కూడా ఇప్పుడు kcr తర్వాత ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయనకే ఇచ్చారు కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు ఉంటే వాళ్ళే cm గా అన్నట్టు కూడా ఆ ఉన్నప్పటికీ కూడా అప్పటికున్న పరిస్థితుల్లో కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు అనేది మాత్రం kcr ఖచ్చితంగా వాళ్ళని ఆ సముదాయించి అయినా సరే ఏదో ఒక నిర్ణయం అయితే కొడుకునే చేసే విధంగా అయితే ఆ చేసే అవకాశాలు ఉంటాయని కూడా మనం చెప్పొచ్చు Sampath.
Okay, thank you Srinivas. ఇక ఎవరైతే brs పార్టీలో kcr తర్వాత who is the C M, next C M candidate ఎవరు అనే చర్చకైతే ఇప్పుడు ప్రస్తుతం ఇటు అధికారంలో ఉన్నట్టు కాంగ్రెస్ కూడా kavitaనే cm అవుతుంది. ఎందుకంటే సెంటిమెంట్గా జైలుకు తనే వెళ్ళి వచ్చింది కదా అంటూ కూడా ఒక రకమైనటువంటి సెటైర్లు వేస్తూ ktr నీ పని అయిపోయింది, నీకు కౌంటర్గా నీ చెల్లి వస్తుంది చూసుకో కాసుకో అంటుంటూ హేళన చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కానీ నిజంగా kavitaకు అంత చరిష్మా ఉందా, అంత క్యాపబిలిటీ ఉందా? ఆమె ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిజామాబాద్లో ఆమె హవా నడుస్తుందేమో, కానీ మిగతా రాష్ట్ర వ్యాప్తం మొత్తం ఆమె సముదాయించగలదా? అంత అనుచరగణం kavitaకు ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పొచ్చు. ఇక ktr గురించి చూస్తే ktr అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాల క్రితం గత తండ్రి గత ప్రభుత్వంలో తండ్రి తర్వాత తానే cmగా వ్యవహరించి పార్టీ కార్యకలాపాలతో పాటు ఇటు రాష్ట్రంలో రాజకీయాలు చక్కపెట్టి పలు అభివృద్ధి పనులను ఉరుకు పరిగెత్తించిన పరిగెత్తించినటువంటి వ్యక్తిగానైతే మనం గమనించవచ్చు. ఆయన ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు యూత్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, ప్రజల్లో కానీ, ముఖ్యంగా పార్టీలో ఉన్నట్టు కీలకమైన నేతలు కూడా ktr సను కనుసన్నల్లోనే, అటు kcr తర్వాత ktr కనుసన్నల్లోనే నడుస్తారనేది మాత్రం మనం అందరం చూసినటువంటి విషయం, అందరికీ తెలిసినటువంటి విషయం. ఇక ఈ నేపథ్యంలో ktr వర్సెస్ kavita అంటే ఖచ్చితంగా దాన్ని ఎవరు పోల్చతగనేది. ఎందుకంటే కవి KTRకి kavita అనే పర్సన్ ప్రత్యర్థిగా లేదా పోటీ వచ్చేటువంటి అవకాశమే లేదు. కానీ ktr వర్సెస్ హరీష్ అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే హరీష్ ఉద్యమ నాయకుడు, పార్టీ పెట్టినప్పటి నుంచి నిజంగా చెప్పాలంటే ktr కంటే ముందు నుంచి కూడా KCRకి సపోర్ట్గా ఉంటూ రాజకీయాల్లో ఎమ్మెల్యే గెలుస్తూ ఇప్పటి వరకు సిద్దిపేటలో ఆ kcr తర్వాత సిద్దిపేట ఎమ్మెల్యే గెలిచినటువంటి harish rao ఇప్పటి వరకు అక్కడే హరీష్ ఎమ్మెల్యే గెలుస్తూ పార్టీలో క్రియాశీలకంగా వేస్తూ telangana ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా ఉంటూ కూడా ఆయనైతే తనకంటూ ఒక సపరేట్ అనుచర వర్గాన్ని కూడా ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి. ఇక ఈ నేపథ్యంలో cm క్యాండిడేట్ cm ఒకవేళ brs అధికారంలోకి వస్తే kcr తర్వాత cm క్యాండిడేట్ cm అభ్యర్థిగా ఎవరు ఉంటారంటే ktr వర్సెస్ హరీష్ అనే కంపారిజన్ is correct. కానీ ktr వర్సెస్ kavita అంటే చెప్పేవాళ్ళు కాదు, చూసేవాళ్ళు కూడా నవ్వుతారు. ఎందుకు అంటే kavitaకి అంత క్యాపబిలిటీ లేదు. ఆమె ఒక రాష్ట్ర స్థాయి నాయకురాలిగా, ఒక మహిళా నాయకురాలిగా, ఒక మంచి పట్టున్న రాజకీయాల మీద మంచి పట్టున్న నాయకురాలుగా మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతుంది కూడా. కానీ ఒక రాష్ట్రానికి సీఎం ఒక తన అన్న కంటే ఎక్కువ క్యాపబిలిటీ తనలో ఉందన్న విషయాన్ని కేసీఆర్ సమర్థించడు. ఎందుకంటే కేసీఆర్ మనం గతంలో నుంచి చూస్తే harish rao ఎక్కువ స్థాయిలో వస్తున్నారు, ఆ ktr కంటే హరీష్ అలాగే ఈటెల రాజేందర్ కూడా రాష్ట్రంలో కీలకంగా వ్యవహరించే సిచ్యువేషన్ వస్తుంది. ఒకవేళ పార్టీ చీలే అవకాశం ఏమన్నా ఉందే అన్న ముఖ్య ఉద్దేశంతో ఈటెల రాజేందర్ని కూడా పార్టీ నుంచి కావాలని చెప్పి ఒక కేసులో ఇరికించి తప్పించారనే వాదన కూడా మనం గతంలో విన్నాం. ఇక ఈటెల రాజేందర్ కూడా బాహాటంగానే ఈ విషయాన్ని కూడా హరీష్ నువ్వు నేను మనం ఈ రకంగా ఉన్నాం కాబట్టి నన్ను కావాలని చెప్పి మన ఇద్దరం వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ నువ్వు అక్కడనే ఉన్నావంటూ నేనే ఇప్పుడు బలిపశువుని అయిపోయాను, నన్నే ఈ రకంగా టార్గెట్ చేసి బయటికి పంపించే ప్రయత్నం చేశారు, కానీ నువ్వు మాత్రం ఇప్పుడు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఈటెల రాజేందర్ మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం గమనించాం. ఇక ఈ నేపథ్యంలో ఏదైతే ముందుకెళ్ళాలి, వర్గాన్ని చీల్చుకోవాలి, వర్గాన్ని పెంచుకోవాలనుకున్నటువంటి harish rao ఆశల మీద గతంలోనే నీళ్లు చల్లినటువంటి కేసీఆర్ అలే అదే ప్రాధాన్యతను కూడా తన కొడుక్కి ktr కి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి తన తర్వాత తానే పార్టీ అంతా నడిపించే విధంగా క్రియాశీలకంగా మంచి పొజిషన్లో కూర్చోపెట్టి ఆ రకంగా ముందుకు వేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. దాన్ని ktr కూడా సద్వినియోగం చేసుకున్నారు. కానీ భవిష్యత్తులో పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మళ్ళీ ఒకవేళ brs అధికారంలోకి వస్తే అది పొత్తుతో వస్తుందా, లేదంటే సింగిల్గానే పోటీ చేసి వస్తుందా? ఒకవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ సీఎంగా ఉంటారా, కేసీఆర్ తర్వాత ktr ఉంటారా, harish rao ఉంటారా అనే దానికి మాత్రం కాలమే సమాధానం చెప్పాల్సినటువంటి అవకాశం ఉంది. కానీ ఒకవేళ ktr అయితే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, harish rao అయితే ఎలాంటి పరిణామాలు ఉంటాయి? ఒకవేళ ktr ని చేస్తే harish rao ఏమన్నా విభేదించి పార్టీని చీల్చే అవకాశాలు ఉంటాయా, లేదా హరీష్ రావును చేస్తే ktr ఏ రకమైన ఏ రకంగా స్పందిస్తారు అనే దానికోసం ఇటు brs కార్యకర్తలతో పాటు రాష్ట్ర వ్యాప్త ఇటు ప్రతిపక్షాలు అలాగే రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి ఆసక్తికరమైన చర్చ. కానీ ప్రస్తుతానికైతే brs అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే brs అనే ఆలోచనల్ని కాంగ్రెస్ brs party నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం వారి యొక్క కవితను కవితలో లేని ఆశను బయటికి తెచ్చే విధంగానైతే ఒక రకంగా ఉసిగొలుపుతుందని కూడా మనమైతే భావించవచ్చు. కానీ ఆ యొక్క నాయకులు ఇటు ktr కి అభిమానులకు ktr సీఎం కావాలని ఉంటుంది, kavita అభిమానులకి kavita సీఎం అభిమానులు కావాలని ఉంటుంది, హరీష్ అభిమానులకు హరీష్ కూడా సీఎం కావాలని ఉంటుంది. అది అభిమానుల యొక్క వ్యక్తిగత ఇష్టం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరంగా వచ్చేసరికి అధినేత యొక్క అభిప్రాయం ముఖ్యం, అదే అధినేత యొక్క ఆదేశాలు ముఖ్యం. కాబట్టి మనం మాత్రం ఖచ్చితంగా సీఎం కేసీ కేసీఆర్ తర్వాత సీఎం క్యాండిడేట్ అవుతారు, ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరు సీఎం క్యాండిడేట్ అవుతారు అనేది మాత్రం ఖచ్చితంగా మనకు కాలం మీద సమాధానం చెప్పాల్సినటువంటి అంశం. ఇది ఇవాల్టి four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.